హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైసీపీ ఇతర ముఖ్య నాయకులు కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో వైసీపీ అత్యధిక స్థానాలు గెలుచుకుని జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి చేయడమే మా ప్రధాన లక్ష్యమని తెలిపారు. జిల్లాలో చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటిని తొలగించి గెలిపే అంతిమ లక్ష్యంగా కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో బూచేపల్లి కొన్ని అనివార్య కారణాల వల్ల పోటీ చేయలేకపోయాడని, ఇప్పుడు మళ్లీ దర్శి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడని, పార్టీలో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ ఒకతాటిపై నిలబడి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకం మా అందరికీ ఉందని తెలిపారు. అలాగే ఎప్పుడు పోటీ చేసినా దర్శి నియోజకవర్గ ప్రజలు బూచేపల్లి కుటుంబానికి అండగా ఉండి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలకు గాను పది స్థానాలు వైసీపీ కైవసం చేసుకునేటట్లు కార్యకర్తలు కృషి చేయాలని ఆయన కోరారు.
టీవీలో పెట్టకపోతే ఆయన చూస్తాడయా? ఓపెన్ చేసి కనబడింది అందరికి.
శ్రీనివాస స్వామినాః సంపూర్ణ దివ్యనుగ్రహ సిద్ధి ద్వారా యజమానస్యాః శీఘ్రమేవ ఉన్నత రాజ్య సార్వభౌమాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. పర్యాప్తంతరాజాయ సర్వలోకోద్రాంతరతో మహర్భవతి.
ఇండిపెండెంట్ కూడా గెలిచినటువంటి చరిత్ర ఉంది బూచేపల్లి కుటుంబానికి. అలాగే రెండు వేల తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా ఎన్నికవడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల అప్పుడు బూచేపల్లి కుటుంబం ఆ పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బూచేపల్లి కుటుంబం పోటీ చే పోటీ చేసిన పోటీ చేయలేదు. మరి ఈరోజు అందరూ కూడా దర్శి నియోజకవర్గంలో అందరూ కూడా ఏకకంఠంగా శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థి అయితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మేరట జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్ లో అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో బూచేపల్లి శివప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైంలో తర్వాత ఏమంటే ఏమైనా ప- పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ రెండు నెలల మట్టుకి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకొని మన అందరూ కూడా ఏకతాటిగా వచ్చి ప్రతి ఒక్కరు గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ గెలిపించాలి.
దర్శిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పెద్దలు, పూజ్యులు, జిల్లా సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు వాసన్న చేతుల గుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం. ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేస్తున్న పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివ కూడా అభినందనలు తెలియజేస్తూ thank you thank you అనండి.